అందరికీ నమస్తే. Shiva Shakthi Public Voice ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్లో మీరేదైనా ఒక విషయం మీద ఒక కంటెంట్ మాట్లాడాలి అని అనుకుంటే కనుక సంక్షిప్తంగా మీ వివరాలు తెలియజేసి, మీ పేరు, ఊరు అలాంటివి తెలియజేసి, మీరు మాట్లాడదలుచుకున్న విషయాన్ని ఆడియో స్పష్టంగా ఉండే విధంగా రికార్డ్ చేసి ఈ స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ కానీ టెలిగ్రామ్ కానీ చేయండి.
అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. క్లుప్తంగా నా పరిచయం చెప్పాలంటే నా పేరు వెంకట శశాంక్. ఒడిశాలో బరంపూర్ నగరం నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని ఈ సెలవుల సమయంలో కరుణాకరన్న కల్పించిన ఈ గొప్ప అవకాశాన్ని ఎలాగైనా సద్వినియోగం చేసుకోవాలని దృఢంగా సంకల్పించుకొని ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ప్రస్తుత సమాజంలో పాషండ మతాల యొక్క విజృంభణ, అలాగే నాస్తికత్వాన్ని అడ్డుకోవడానికి Shiva Shakthi కుటుంబం లాంటి వారు, అలాగే ఎందరో ప్రవచనకర్తలు యొక్క తపన కృషి నుంచి ప్రభావితమై ఒక స్ఫూర్తిని పొంది నా అభిప్రాయాన్ని తెలియజేయాలని నిర్ణయించుకున్నాను. అయితే విషయానికి వస్తే, లాస్ట్ ఇయర్ మా ఇన్స్టిట్యూట్లో ఇంగ్లీష్ చెప్పడానికి వచ్చిన ఒక లెక్చరర్ క్రైస్తవ మతానికి చెందినవారు. ఒక మంచి వ్యక్తిత్వం, స్వభావం కలిగి ఉన్న వ్యక్తి అయినప్పటికీ ఇతరులలాగే హైందవ ఆచార సాంప్రదాయాల పట్ల ఒక చులకన భావము, ఒక ద్వేషము కలిగి ఉండడం గమనించాం. ఓ రోజు క్లాస్ చెప్తూ స్టోరీలో భాగంగా ఆ రైటర్ తన నానమ్మ కోసం వివరిస్తూ ఆవిడ పూర్వసువాసిని, విడో అని వివరణ ఉన్నది. అది చెప్తూ ఆ సంఘటన వచ్చినప్పుడు నానా మాట్లాడడం కూడా మొదలుపెట్టారు. వితంతువుల్ని అవమానించడం, హింసించడం లాంటి ఎన్నో మూఢనమ్మకాలతో కూడి ఉన్న హైందవ సాంప్రదాయం అని అలాగా ఎన్నో ప్రశ్నలు ఒకటి తర్వాత ఒకటి మొదలుపెట్టి ఇది ఏం సంస్కారం అని నిందించడం నాకు చాలా బాధ పెట్టింది. చెయ్యెత్తి, సార్ నేను సమాధానం చెప్పగలను అన్నాను. అంటే ఏ ప్రశ్నకు సమాధానం చెప్తావు అన్నారు. మీరు అడిగిన అన్ని ప్రశ్నలకి కూడా నాకు తెలిసినంత మట్టుకులో సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను అన్నాను.
అతనితోని సుమారు ఒక అరగంట సేపు చర్చించి అతను అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా అనేక విధాలుగా సమాధానాలు చెప్పి తృప్తి చెందిన తర్వాత ఒక ముగింపిస్తూ చెప్పాను, తెలిస్తే జ్ఞానంతో ఆచరించు, తెలియకపోతే భక్తితో ఆచరించు. కానీ కనీసం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఇంకిత జ్ఞానాన్ని కూడా విడిచిపెట్టి దూషించడానికి, నిందించడానికి మనకి ఏమాత్రం కూడా అర్హత లేదు అని చెప్తూ, ఎటువంటి శాస్త్రాన్ని పూర్తిగా అధ్యయనం చేయకుండా కేవలం మా కుటుంబ సభ్యుల్లో కొంతమంది పెద్దలు, పండితుల ద్వారా తెలుసుకున్న, సంగ్రహించిన విషయాలతోనే మీకు తగిన సమాధానం ఇవ్వగలిగాను అని మీరు అనుకుంటున్నప్పుడు, అదే పనిగా చతుర్వేదాలు, అష్టాదశ Puranalu, అష్టోత్తర శత అంటే 108 ఉపనిషత్తులు, Ramayanam, భారతము, Bhagavatham లాంటి ఎన్నో గ్రంథాలు, ఇతిహాసాన్ని అధ్యయనం చేసి, సాధన చేసి కృషి చేస్తున్న పండితులు మీకు ఏ స్థాయిలో సమాధానం చెప్తారో మీ ఊహకే వదిలేస్తున్నాను అని చెప్పాను. అంతేకాదు, శైవంకి వైష్ణవంకి మధ్య వచ్చిన కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ద్వారా, ఆ తర్వాత మొహమ్మదీయులు, బ్రిటిషులు వచ్చి చేసిన దండయాత్రలతో ఎన్నో గ్రంథాలు, గ్రంథాలయాలు కూడా నశించిపోయి ధ్వంసం చేయబడ్డాయి. వాటి యొక్క జ్ఞానము, ఆ గ్రంథాలు కూడా ఇప్పుడు సమాజంలో మనకు అందుబాటులో ఉండుంటే ఇప్పుడు విజృంభిస్తున్న మతాల యొక్క స్థాయి ఊహించుకోవచ్చు. అయితే హైందవ ధర్మం ద్వారా వివరించబడిన నియమ నిబంధనలు, పూజా విధానాలు, ప్రతి ఒక్క విషయంలోని కూడా ఉపాసనాపరమైన రహస్యము ఖచ్చితంగా ఉండి తీరుతుంది. కృషి సాధనతో గ్రహించగలం. కానీ మనలోని అంతరార్థాన్ని గ్రహించే క్షమత లేని పక్షంలో ఆధ్యాత్మికమైన అర్థంతో పాటు ఖచ్చితంగా ఒక నీతిపరమైన, ఒక శాస్త్రీయమైన అంటే సైంటిఫిక్, అలాగే ఒక సామాజిక పరమైన దృష్టికోణం ఉండి తీరుతుంది. వాటిని కూడా గ్రహిస్తే మనకి ఒక సమాధానం కూడా తెలుస్తుంది. అలాగే అతను అడిగిన మొట్టమొదటి ప్రశ్న, వితంతువుల్ని హిందూ శాస్త్రాలు అవమానించాయా అంటే ఖచ్చితంగా లేదు. ముఖ్యంగా ఇవి లేవు అని ప్రమాణం చేయడానికి మనకి దశమహావిద్యల్లో ఒక స్వరూపమైన ధూమావతి అమ్మవారి గురించి కూడా చెప్పాను. అమ్మవారు వితంతు స్వరూపం. ఏం అవసరం అండి? జగదాంబ వితంతువులుని అవమానించిన హైందవ ధర్మం అయితే ఆవిడ ఆ రూపంలో అవతరించవలసిన అవసరం ఏంటి అంటే మనలోని ఆ చైతన్యాన్ని కలిగించాలనే అమ్మ రూపాన్ని కూడా తీసుకున్నారు. ఈ నియమ నిబంధనలు పెట్టడానికి వెనుకున్న కారణాన్ని గమనించినట్లయితే న్యూరాలజీ ప్రకారం మెర్క్యూరీ అనగా పాదరసంతో తయారు చేయబడ్డ సింధూరం శిరస్సు యొక్క పైభాగంలో ధరించడం వల్ల, అలాగే కాళ్ళకి మెట్టలు ధరించడం వల్ల బాడీలో బ్లడ్ ఫ్లోను కూడా మెయింటైన్ చేసి తద్వారా రీప్రొడక్టివ్ సైకిల్ కూడా సహాయపడతాయి. అది వితంతువులకి అవసరం లేదు కనుక అవన్నీ కూడా తొలగించమని చెప్పారు. అంతే తప్ప ఇందులోని వితంతువుల్ని అవమానించాలి అనే ఉద్దేశం ఏమాత్రం కూడా లేదని గ్రహించాలి. అలాగే సామాజికపరమైన ఉపయోగం, వారు ఆ విధంగా అలంకారాలు ఆకర్షణకి దూరం ఉండడం వల్ల సమాజంలో అత్యాచారాలు గట్రా జరగకుండా ఒక సురక్ష వారికి ఉంటుంది అనే ఉద్దేశంతోనే పెట్టారు. ఆ విధంగా ఒక్కొక్క ప్రశ్నకి కూడా తగిన సమాధానం ఇవ్వడం జరిగింది. ఎందరో మహాత్ములండి. జీరో సంఖ్యని మొట్టమొదటిగా కనిపెట్టిన మేధావి ఆర్యభట్టు, అలాగే పృథ్వీకి సూర్యుడికి మధ్య ఉన్న దూరాన్ని ఆసువుగా హనుమాన్ చాలీసాలో ఒక వాక్యము, యుగ సహస్ర యోజన పెర్భాను లీల్యోతాహి మధుర ఫలజాను అనే వాక్యం ద్వారా అందించిన మహాకవి తులసీదాస్ గారు, అలాగే మొట్టమొదటిగా ప్లాస్టిక్ సర్జరీ లాంటి వైద్యాలను కూడా చేసి విజయవంతంగా ఈనాటికి కూడా విదేశాల్లో కూడా ప్రఖ్యాతి చెందిన పూజింపబడుతున్న సుశ్రుత మహర్షి లాంటి మహనీయుడు, ఇటువంటి ఎన్నో ఉదాహరణలతో నిండి ఉన్న హిందూ సమాజంలో జన్మించినందుకు మనం గర్వపడాలి. వీరు పరిశోధన చేసి గ్రహించిన ఆ సమయానికి ఏ టెక్నాలజీ కూడా లేదు. వారు అందరూ కూడా సాధారణమైన సన్యాసులు, యోగులు, యతులు, మానవులు మాత్రమే. వారికి కావలసిన జ్ఞానము కేవలము వేదాలు, హిందూ శాస్త్రాల యొక్క అధ్యయనము, సాధన మరియు దైవబలం వల్ల మాత్రమే సాధ్యమైందని గ్రహించాలి. కనుక మనందరం కూడా కాస్త అవగాహన పొంది జాగ్రత్త పడి హైందవ ధర్మం యొక్క విలువలను గ్రహించి సదా ధర్మ మార్గంలో ప్రయాణించే ప్రయత్నము చేయాలి. మరొక వీడియో ద్వారా అతనికి ఇచ్చిన మరికొన్ని ప్రశ్నల యొక్క సమాధానాలు, అలాగే మూఢనమ్మకాల వెనుక ఉన్న శాస్త్రీయమైన అంతరార్థాలు, మంత్రాల్లో గుప్తంగా దాగి ఉన్న శక్తి, అటువంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలను అందించే ప్రయత్నము చేస్తాను. అప్పటి వరకు సెలవు. జై శ్రీరామ్. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.